Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఎప్పుడు మనలను బాధించేవారు దూరంగా ఉంటారు? యెహోవా నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు కాబట్టి నిన్ను బాధించువారు నీకు దూరంగా ఉంటారు. భయము నీ దగ్గరకు రానే రాదు. భయపడవలసిన అవసరం లేదు. ఆయన ఉన్నాడని విశ్వసించి స్తుతిస్తూ ఉంటే చాలు. శత్రువుని నిందించక వారి కొరకు ప్రార్థన చేసేవారిగా నీవుంటే వారు నీకు దూరం అవుతారు. జీవితంలో భయం అనేది ఉండదు. నిన్ను బాధించేవారు నీకు దూరం అవుతారు. హన్నాకు పిల్లలు లేరని తనకు సహోదరి లాంటి పెనిన్నా హన్నాను బాధపరిచేది. హన్నా తన బాధను లోకంలో ఎవ్వరికీ చెప్పకుండా నేరుగా దేవుని దగ్గర చెప్పుకుంది. అద్భుతంగా దేవుని దగ్గర నుండి శ్రేష్టమైన కుమారుణ్ణి బహుమానంగా పొందుకుంది. ఈరోజు మనలను కూడా ఈ లోకంలో చాలామంది బాధపరిచేవారు, దూషించేవారు సాధారణంగా ఉంటారు. వారిని బట్టి బాధపడకుండా దేవునికి మన బాధలను గూర్చి మొరపెడితే ఫలితం ఉంటుంది. కాబట్టి మనల్ని బాధించేవారు దూరంగా ఉండేలా దేవునికి మాత్రమే మొరపెడదామా? ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. అవును తండ్రి, మీరు బాధపడవలసిన అవసరం లేదు, బాధించేవారు మీకు దూరంగా ఉంటారని ఈరోజు వాగ్దానం చేసినందుకు స్తోత్రాలు. మేము దేనికి భయపడకుండా ధైర్యంగా మా జీవిత యాత్రను కొనసాగించడానికి మీరే సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.